స్వర్గ విజేత మహాబలి దైత్యరాజు హిరణ్య కశిపుడికి జై మహాబలి దైత్యరాజు హిరణ్య కశిపుడికి జై మాత ఈ జై జయ ధ్వనాలు తమ ఆశీర్వాదాల ఫలమే నీ శౌర్యము పరాక్రమము సఫలీకృతమయ్యాయి నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను నీవు ముల్లోకాలపై విజయం సాధించే రోజు హిరణ్యాక్షుడు పిలుపా త్రాహిబిని అక్షా స్వామి స్వామి బరాచి అన్న హిరణ్యక్ష ఎంత పని జరిగింది ఎలా జరిగింది తమరి వధ ఎవరు చేశారు వరాహ వరాహ అవతరుడు పరిపాలకుడు భక్తవత్సరుడు శ్రీ మావిష్ణువుకు జై వరాహ అవతరుడు పరిపాలకుడు భక్తవత్సరుడు శ్రీ మావిష్ణువుకు జై వింటున్నావా పుత్ర హిరంగతపా ఇదంతా విష్ణు యొక్క దుష్కర్షమే విన్నాను మాత అర్థమైంది కూడా ఈ విష్ణువు మన దైత్యులకు ఆజన్న శత్రువు నేను అతన్ని శాశ్వతంగా ఈ సృష్టిలో లేకుండా చేస్తాను నాశనం చేయాలి లేకపోతే మనం అందరం సర్వనాశనం అయిపోతాం లేదు మాత అలా ఎన్నటికీ జరగదు నేను నా సోదరుడు హిరణ్యాక్షుడి వదకు పగ భగతిర్చుకుంటాను దేవేంద్రులకు జై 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 దేవతలారా మనం ఈ స్వర్గాన్ని మళ్ళీ పొందడం అనేది మహాశివశంకరుడు ఆ శ్రీ మహావిష్ణువుల కృప వల్లే జరిగింది అందుచేత మనం వారికి జై జయ అధ్వానాలు చేయాలి భక్త వత్సలుడు శివశంకరులకు శ్రీ మహావిష్ణువుకు భక్త వత్సలుడు పరమేశ్వరులకు పార్వతీ మాతకు భక్త వత్సలుడు పరమేశ్వరులకు పార్వతీ మాతకు శివేచ్ఛ ప్రకారమే శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి దైత్య హిరణ్యాక్షుణ్ణి వధించాడు దాంతో దేవేంద్రునికి మళ్ళీ స్వర్గం సంప్రాప్తమయ్యింది దైత్యులందరిలోనూ నిరాశాభావం వ్యాపించింది కొంతకాలం గడిచిన పిమ్మట దితి హోళికకు జన్మనిచ్చింది కాని ఆమె వల్ల తల్లి అయిన దితికి గాని సోదరుడైన హిరణ్య కశిపుడికి సంతోషమేమీ కలగలేదు ఎందుకంటే అతని మనస్సులో దేవతల పట్ల ప్రతీకార జ్వాలలు ప్రచురిల్లుతూనే ఉన్నాయి ఎంత పని నీవు నాకు పుత్రుడవడానికి యోగ్యుడివే కాదు దైత్యతికే సిగ్గు కలిగించి కళంకితం చేశావు నీవే దేవతలు ఆ దేవతలకు శ్రేయోభిలాషి విష్ణువు నీ అన్న హిరణ్యాక్షుడికి పాతాళ సామ్రాజ్యాన్ని నీకు స్వర్గ సామ్రాజ్యాన్ని దక్కకుండా చేశారు నీవేమీ చేయలేకపోయావు ఆ కపట మోసగాడైన విష్ణువే నీ సోదరుని వధించి వేశాడు అప్పుడు నీవేమి చేయలేకపోయావు అయ్యో ఇది ఏమి వైపరీత్యం దైత్య జాతిలో పుట్టిన వాడివై ఉండి కూడా నీ లేదు మూసుకుని సహించలేదు నేను లోపలే దహించుకుపోతున్నాను నా ఈ పరాభవ అవమానంతో కుంగిపోతున్నారు మాత నాకు ఇంకా అర్థం కావటం లేదు ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో ఈ దేవతలపై నా పగ ఎలా తీర్చుకోవాలో మాత దయచేసి తమరే నాకు మార్గం చూపండి నేను చూపనా మార్గం అయితే విన్నాయన అసురుణ్ణి కూడగట్టుకో నీ శక్తిని పెంచుకో భూమిపై మళ్ళీ దైత్య జాతి ఏకఛత్రాధిపత్యం స్థాపించు ఆ తర్వాత స్వర్గంపై ఆక్రమణ చేయి ఇంద్రుడి నుంచి సింహాసనం లాక్కుని స్వర్గంపై నీ ఆధిపత్యం పొందు నాకు తెలుసు నా పుత్రుడు అయినందువల్ల నీ లోపల అపరిమితమైన బలము శక్తి దాగి ఉన్నాయి అందువల్ల ఎప్పుడైనా నీ పూర్తి శక్తితో శత్రువు పైన ఆక్రమణ చేస్తే అతడు నీ ఎదుట ఎక్కువసేపు నిలబడలేడు మాది రైతరాజ్యకశుపు జై మామలి దైత రాజు జై దైత్యరాజుకు జయము జయము మాత చొత్తగించండి దైత్యరాజు హిరణ్యకశప చెత్తొకించండి పర్వతాల్లో భూమిపై నా మూల మూలమూలలా దాగి ఉన్న అసురసేన తమకు సహాయానికి సేవకు తమ రాజ్యంలో ఏకత్రితమైంది అందువల్ల తమను మళ్ళీ భూమిపై తమ సామ్రాజ్యాన్ని స్థాపించండి దైత్యరాజా తమ సామ్రాజ్యాన్ని స్థాపించండి సేనాపతి దుందు నిన్ను చూస్తే సంతోషంగా ఉంది దాగి ఉన్న అసూర సైనికుల వెంటబెట్టుకొచ్చావు మనమంతా కలిసి త్వరలోనే భూమిపై దైత్య సామ్రాజ్యాన్ని స్థాపించగలం ఇక శత్రువులపై మన పరాజయానికి పల తీర్చుకోగలం హిరణ్య కశపునికి స్వాగతం ఇవ్వండి నన్ను ఆశీర్వదించండి మాత నేను భూలోకంపై విజయం సాధించి మీ మనసులో సంతోష పెడతాను నీ తల్లి ఇచ్చిన ఆశీర్వాదం ఎల్లప్పుడూ శక్తినిస్తుంది భూమిని జయించి శీఘ్రమే తిరిగిరా నీ తల్లి మనసును సంతోషపెట్టు నాయన ప్రణామం మాత మహాబలి దచ్చరాజు హిరణ్య కసుమునికి మహాబలి దచ్చరాజు హిరణ్య కసుమునికి శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ మహాబలి దచ్చరాజు హిరణ్య కసుపుని మహాబలి దచ్చరాజు హిరణ్య కసుపుని మహాబలి దచ్చరాజు హిరణ్య కసుపుని మహాబలి దచ్చరాజు హిరణ్య కసుపుని Yeah. Oh ओम कृष्ण नारायण नमो नमः ओम लक्ष्मी नारायण नमो नमः वो वैकुंठनाथ वो लक्ष्मीपति తమరి కృప వలనే మాకు మళ్ళీ స్వర్గలోక సామ్రాజ్యం ప్రాప్తించింది తమరు హిరణ్యాక్షుణ్ణి సంహరించి కేవలం భూమిని ఉద్ధరించడమే కాక తమరు దానవుల నుంచి దేవతలను మానవులను కూడా భయముక్తులను చేశారు ఇక ఈ దైత్యులు మరెన్నడూ దేవతలతో యుద్ధం తలపెట్టని తలపెట్టారు నారాయణ నారాయణ దేవేంద్ర కటిక నిజాన్ని నేను బయటపెట్టక మానలేను ఆ కటిక ఏమిటంటే ఇలా భయ విముక్తులవ్వడం తమ జాతకంలోనే రాసి పెట్టి లేదు ఏమిటి తమరంటున్నది ఉన్న నిజాన్నే చెబుతున్నాను ఇంకా చెప్పవలసింది ఏమిటంటే ఆ హిరణ్యకసుపుడు తన అన్న హిరణ్యాక్షుడి వద్దకు ప్రతీకారం తీర్చుకోవడానికి అసురసేనతో పాటు బయలుదేరాడు ప్రత్యక్షంగా చూసి మరీ వస్తున్నాను శ్రీహరి శ్రీహరి ఇప్పుడు ఎలా ఆ విధాత తలచినట్టే జరగబోతుంది సృష్టికర్త బ్రహ్మదేవుడు దేవతల దైత్యుల కలహాన్ని శాశ్వతంగా విధి విధానంలో రాసిపెట్టారు అందువల్లనే తమరు ఎల్లప్పుడూ దైత్యులతో కలహించడానికి సంసిద్ధులై ఉండాలి ప్రభు తమరి కృప ఉన్నప్పటికీ కూడా మేము ఈ కష్టాలను బాధను సహించాలా దేవేంద్ర విధిలిఖితాన్ని చెరిపేయడం మాకు సాధ్యం కాదు కానీ ఒకటి మాత్రం చెప్పగలము దైత్యశక్తి తన చరమస్థాయిని అందుకున్నప్పుడు దేవరక్షకుడు ధర్మరక్షకుడు అవ్వవలసిన మా కర్తవ్యాన్ని మేం తప్పక నిర్వహిస్తాం చరమస్థాయి చేరేదాకా మేమేం చేయు ధైర్యం వహించి కష్టాలను ఎదుర్కొనడమే ఇప్పుడు ఏకైక ఉపాయం దేవేంద్ర కానీ ఒకటి మాత్రం మరవకండి మీలో ఎవరూ ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించవద్దు మీరు గనక అలా చేస్తే మీ పక్షం దుర్బలమైపోతుంది అలా అలాగనక మీ పక్షం దుర్బలమైతే మేము మీరు కోరిన సహాయాన్ని చేయలేకపోతాం ఏన్నారదా నీవేం చెబుతావు మీరింత చెప్పిన తరువాత నేనింకా చెప్పగలిగినదే ఉంటుంది శ్రీహరి ఒక మాట చెబుతాను దేవేంద్ర తమరు పిరికితనానికి కపటానికి క్రూరత్వానికి కూడా ఎప్పుడూ దూరంగా ఉంటే మీకు సర్వదా శుభమే కలుగుతుంది భక్తవత్సరుడు శ్రీ మహావిష్ణువు తమకు సముచిత సహాయం చేయగలుగుతారు శ్రీ మహావిష్ణువు తమరు ఇచ్చిన సూచనలను తప్పక పాటిస్తారు దేవర్షి వెళ్ళొస్తాం శ్రీహరి భక్తవత్సరుడు పరమేశ్వరుడు నాకు సంకేతమిచ్చాడు హిరణ్యాక్షుడు కిరణ్య కచపుడు ఈ ఇరువురు సోదరులు తమ రెత్తబోయే రెండు అవతారాలకు కారకులవుతారట ఆ అవతారాలలో వరాహ అవతారం తమరు ధరించడం జరిగింది రెండవ అవతారం ఎప్పుడు ఎత్తబోతున్నారు నారద నీవు లోకానికంతటికి ధైర్యం వహించమని ఉపదేశిస్తూ ఉంటావు మరి నీవే అధైర్యపడిపోతావే ధైర్యం వహించు ఆ సమయానికి ఇంకా వ్యవధి ఉంది